Hi everyone, welcome to my channel. మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే please like, share, subscribe my channel. ఈరోజు ఒక మంచి vlog మీ అందరి ముందుకు వచ్చేసాను. ఏంటా vlog అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూస్తూ ఉండండి వీడియో. ఈరోజు ఆషాఢమాసం చివరి రోజు సందర్భంగా, ఆషాఢమాసం చివరి రోజు మాత్రమే కాదు, ఈ రోజుకు చాలా అంటే చాలా ప్రత్యేకమైన విశిష్టత ఉంది అని చెప్పేసి చాలామంది ఇన్స్టాగ్రామ్స్లలో మనకు దగ్గర ఆలయాల్లోని పురోహితులు కూడా దీని గురించిన విశిష్టతను తెలియజేస్తూనే ఉన్నారు. ఈరోజు అమ్మవారిని గనక పూజిస్తే అమ్మవారు కంపల్సరీ మనం అనుకున్న కోరికలు నెరవేరుతుందని, మనకు ప్రశాంతతనిస్తుంది, మన ప్రసన్నం మనం ప్రసన్నం చేసుకున్నట్లే అని చెప్పేసి చాలా వరకు ఈరోజు విశిష్టతను చాలామంది తెలియజేశారు. ఆ విశిష్టతను తెలియజేసుకొని ఆ విశిష్టతకు తగ్గట్టుగా మనకి మా ఊరికి దగ్గరలోనే ములుగు టెంపుల్ సాయిబాబా టెంపుల్లో మహాలక్ష్మి యాగం జరుగుతుందని తెలుసుకొని నేను మా ఫ్రెండ్స్తో అయితే ములుగుకు బయలుదేరాను సాయిబాబా టెంపుల్కి. మేము అప్రాక్సిమేట్లీ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము మా ఊరు నుంచి. డెస్టినేషన్ వచ్చేసరికి జస్ట్ హాఫ్ అన్ అవర్ ప్రయాణం అంతే అన్నమాట. ఈ టెంపుల్ అనేది గట్టమ్మ దేవాలయం ఉంటుంది కదా, అక్కడ గట్టమ్మ టెంపుల్ అది దాటగానే లెఫ్ట్ సైడ్ గట్టమ్మ టెంపుల్ ఉంటుంది. రైట్ సైడ్కు గట్టమ్మ టెంపుల్ దాటగానే ఇట్లా రైట్ సైడ్కు ఒక ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ లోపలికి ఎన్ ఎంటర్ అవ్వగానే అట్లా మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. చివరికి మేము టెంపుల్కి వెళ్ళగానే మాకు కోతి దర్శనం ఇచ్చింది. కోతికి ఒక అరటిపండు అలా వేసినాం అనమాట. ఆ కోతికి అరటిపండు ఇవ్వగానే సరిపోదు, మనకు మహాలక్ష్మి యాగం అనేది కూడా ఎంత టైం పడుతుందో ఏమో అని చెప్పేసి మేమందరం కూడా ఒక్కొక్క అరటిపండు తినేసి ఫస్ట్ అయితే కొంచెం అలా కడుపులో పడేసినాము. వెళ్ళగానే మనకి ఇటు లెఫ్ట్ సైడ్కి కృష్ణుని విగ్రహము, రాధాకృష్ణుల విగ్రహము, ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే నాగమయ్య విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది లాన్లో మహాలక్ష్మి యాగానికి సంబంధించిన ఏర్పాట్లు ఉన్నాయన్నమాట. లోపల ఎంటర్ కాగానే సాయిబాబా టెంపుల్, రైట్ సైడ్ వినాయకుడు, లెఫ్ట్ సైడ్ దత్తాత్రేయ స్వామి విగ్రహము. దర్శనం చేసుకోగానే మాతోటి పురోహితుడు పూజా కార్యక్రమాలన్నీ చేయించారు. కలశ స్థాపన, గౌరమ్మను పెట్టుకోవడము, అభిషేకాలు, అర్చన, కన్నుల పండుగ అండి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. మనకి ఇక్కడికి ఎంటర్ అవ్వగానే ఒక భక్తి పారవశ్యం అనేది మనకు ఒక వైబ్ లోపల ఆటోమేటిక్గా ఇక్కడ ఉంటుంది. ప్లస్ ఇది చూడండి, అష్టలక్ష్మి కుబేర అన్నమాట. అది అష్టలక్ష్మి కుబేర శ్రీచక్రము. అది చాలా అరుదుగా ఉంటుంది. దాంట్లో అష్టలక్ష్ములు, కుబేరునితో పాటు శ్రీచక్రం కూడా ఉంది. ఆ శ్రీచక్రానికి మేమందరం కూడా కుంకుమ పూజ చేసుకున్నాము. ఈ కుంకుమ పూజ అయిపోగానే శివునికి అభిషేకం చేసాము. తర్వాత మా అందరితోటి మహాలక్ష్మి యాగం కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ మహాలక్ష్మి యాగ కార్యక్రమంలో నేను ఎప్పుడు ఈ యాగం అంటే మహాలక్ష్మి యాగంలో పాల్గొనలేదు. బట్ ఇక్కడ నాకు డిఫరెంట్గా అనిపించింది ఏంటంటే, తామర గింజల్లో తేనె కలిపి మనం మహాలక్ష్మి యాగంలో వేయడం వల్ల మనకు అమ్మవారు కుబేర కుబేర అమ్మవారు సారీ లక్ష్మీ అమ్మవారు కుబేరుని అంత మనకి ఉంటుందని, మనకు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పేసి విశిష్టంగా చేయడం జరిగింది. నేనైతే ఇది మొదటిసారి చూస్తున్నాను. మీలో ఆల్రెడీ ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. యాగం అయిపోగానే పూర్ణాహుతి చేశారు. పూర్ణాహుతి అయిపోగానే అమ్మవారి ప్రసాదంగా అక్కడి పురోహితుడు ప్రతి ఒక్కరికి కూడా పువ్వు, కొబ్బరికాయ నైవేద్యం ఒడిలో పెట్టడం జరిగింది. అంటే మహిళలందరికీ అమ్మవారి ప్రసాదంగా మన సాయి చేశారు. అలాగే అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా లైట్ ఏదన్నా భోజనం కానీ టిఫిన్ కానీ కంపల్సరీగా ఏర్పాటు చేస్తారు అక్కడ స్పెషల్స్ రోజు స్పెషల్ రోజు అవన్నీ చూసుకున్నాం, మేము వెళ్ళిపోయాం.